రెండు వేల ఎనిమిది సంవత్సరపు వైద్యశాస్త్ర నోబెల్ అంశము ఎయిడ్స్కి కారణమైన వైరస్ పూర్వాపరాలు. ప్రపంచమంతటా వ్యాపించిన వ్యాధిని మహమ్మారి అంటాం, పాండమిక్ అని అంటాం. మానవ చరిత్రలో రకరకాల మహమ్మారులను గుర్తించడం, అందులో కొన్నింటికి టీకా మందులు కనుగొనడం జరిగింది. ఉదాహరణకి వరియోలా వైరస్ వల్ల వచ్చే మసూచి అంటే స్మాల్ పాక్స్ నిర్మూలనలో విజయం సాధించడం జరిగింది. ఇటువంటి వైరస్ల వలన అపార ప్రాణనష్టంతో పాటుగా ఆర్థికాభివృద్ధి, దేశ ప్రగతి కుంటుపడతాయి. రెండు వేల ఇరవై జనవరి ఇరవై ఏడున తొలిసారిగా కోవిడ్ పంతొమ్మిది మన దేశంలోని కేరళ రాష్ట్రంలో ప్రవేశించినట్టు తెలిసినప్పటి నుంచి నాలుగేళ్లు దాటినా ఇంకా ఈనాటికి కరోనా మహమ్మారి వైరస్సులు రూపాంతరాలు పూర్తిగా తొలగిపోలేదు. ఈ వైరస్ వ్యవహారాలే అంతా. హుటాహుటిని కోవిడ్ పంతొమ్మిది టీకా మందు తయారీకై మన భారతీయ శాస్త్రవేత్తలు అహోరాత్రాలు కృషి చేసి చాలా వరకు అదుపులోకి తేగలిగారు. ప్రపంచవ్యాప్తంగా ప్రాణ నష్టం భారీగా ఉన్నప్పటికీ ఈనాటి సాంకేతిక పరిజ్ఞానంతో వైరస్ అదుపుపై తొందరగా విజయం సాధించగలిగారు అని మనం చెప్పుకోవాలి. చరిత్ర వెనకకు వెళ్ళి చూస్తే భయంకరమైన అత్యంత ఆందోళనకు గురిచేసిన వైరస్ HIV అనగా Human immunodeficiency virus. ఆఫ్రికాలో వేటగాళ్లకు పంతొమ్మిది వందల ముప్పైలలో చింపాంజీల నెత్తుటి ద్వారా సంక్రమించి ఆ తరువాత ఆఫ్రికా అంతా వ్యాపించి ప్రపంచ దేశాలకు చేరిందని చెప్పడం ఉంది. ఈనాడు పరిశోధకుల అధ్యయనాల ప్రకారం పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో కాంగో రాజధాని కిన్సాహాలో ఒకరికి చేసిన నెత్తుటి పరీక్షలో HIV వన్ గుర్తించినట్టు దాఖలా కనిపిస్తున్నది. ఆ వ్యక్తి చనిపోయాడు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఒకానొక అరుదైన రకానికి చెందిన నిమోనియా, క్యాన్సర్, ఇతర రుగ్మతలతో వైద్యుల దగ్గరకు జనాలు రావడం మొదలైంది. ప్రస్తుతం అక్వైర్డ్ ఇమ్యూనోడిఫిషియన్సీ సిండ్రోమ్ అంటే AIDS గా సిడిసి వారు అంటే U S Center for Disease Control and Prevention వారన్నమాట, వారు ప్రకటించిన వ్యాధి ఈ అరుదైన రకపు నిమోనియావే. HIV అనే వైరస్ శరీరంలో బాగా ముదిరిపోయిన దశకి చేరినప్పుడు AIDS వ్యాధిగా మారుతుందని ఇప్పుడు మనందరికీ తెలిసిన విషయం. ఈ వైరస్ని ఫ్రెంచి వారి పాశ్చర్ ఇన్స్టిట్యూట్లో ఫ్రెంచి వైరాలజిస్టులైన Françoise Barré-Sinoussi, ల్యూక్ మ్యాంటాగ్నీర్ ఇద్దరూ కలిసి పంతొమ్మిది వందల ఎనభై మూడులో కనుగొన్నారు. కనుగొన్న ఇరవై ఐదు సంవత్సరాలకి అనగా రెండు వేల ఎనిమిదిలో వైద్య రంగానికి ఇచ్చే నోబెల్ బహుమానంలో వీరిద్దరూ చెరో ఒకటి బై నాలుగో వంతు భాగాన్ని అందుకున్నారు. సగ మిగతా సగభాగాన్ని సెర్వికల్ క్యాన్సర్కి కారణమైన మానవ ప్యాపిలోమా వైరస్ని కనుగొన్నందుకు హెరాల్డ్ జెడ్స్ హుసేన్ పొందాడు. ఈ రెండు రకాల వైరస్సులు మనుష్యులలో తీవ్రమైన వ్యాధులకు కారణభూతాలని ఈ ముగ్గురి పరిశోధనల వల్ల వైద్యలోకానికి తెలిసింది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో కనబడిన వ్యాధికి కారణమైన వైరస్ను పంతొమ్మిది వందల ఎనభై మూడులోనే కనుగొనగలిగిన విషయము గమనించదగ్గది. అంత తొందరగా వైరస్ను గుర్తించడం ఎలా జరిగిందంటే, ఫ్రాన్స్ బారే సిన్నోసి ఆమె అండర్ గ్రాడ్యుయేట్ పూర్తి చేయగానే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో చర్మంతో కలిసి పనిచేస్తున్న పరిశోధకుల బృందంలో పరిశోధకురాలిగా చేరింది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో పిహెచ్డి పట్టా పొందింది. అప్పుడు అక్కడ నిర్వహిస్తున్న పరిశోధనలో రెట్రోవైరస్లు క్యాన్సర్ పరిశో పరిశోధనాంశం ఆ అంశంపైనే ఆ ప్రయోగశాల ఎక్కువగా దృష్టి పెట్టింది. పరిశోధనపై ఆసక్తితో చేరిన ఫ్రాన్సా బారే సిన్నోసిని ఈ పరిశోధనాంశం సరియైన త్రోవలో పెట్టింది. రెట్రోవైరస్ క్యాన్సర్ అధ్యయనాల పట్ల అభిరుచిని పెంచుకున్న సిన్నోసిని ఒక విజయవంతమైన పరిశోధకురాలిగా నోబెల్ గ్రహీతగా నిలబెట్టింది. ప్రస్తుతం Pasteur Institute లో ఆచార్య పదవిలోనూ, ఫ్రాన్స్కి చెందిన ఇన్సర్మ్ అంటే National Institute of Health and Medical Research కి పరిశోధన సంచాలకురాలిగాను, Scientific Board of the French Agency for AIDS Research కి ప్రెసిడెంట్గాను బాధ్యతలు నిర్వహిస్తున్నది. రెట్రోవైరస్లు చాలా దుష్టజాతికి చెందిన అంటువ్యాధి కారకాలు. ఇవి మన శరీరంలో చేరినప్పుడు వాటి ఆర్ఎన్ఏ మన కణాల డిఎన్ఏ కోడ్లో భాగమే అన్నట్టుగా మన కణాలను మభ్యపెడతాయి. అలా చేయగల సామర్థ్యం ఉన్న ఒక ఎంజైము వాటిలో ఉంటుంది. దీనిని రివర్స్ ట్రాన్స్క్రిప్టైజ్ ఎంజైమ్ అంటారు. ఈ ఎంజైమ్ వల్ల బోల్తాలో పడిన మన కణాలు అవి మనవే అని భావిస్తూ వైరస్ను కాపీ చేసుకుంటూ పోగా పోగా అలా చేరిన కొత్త రెట్రోవైరస్లు మరికొన్ని ఆరోగ్యవంతమైన మన కణాలను మభ్యపెడుతూ వృద్ధి చెందుతాయి. ఈ విధంగా శరీరంలో రెట్రోవైరస్ల సంఖ్య విపరీతంగా పెరిగిపోతుంది. అప్పుడు భయంకరమైన వ్యాధి సంక్రమిస్తుంది. ఈ జాతికి చెందిన వైరస్ల వల్ల కంతులు ఏర్పడతాయి. శరీరపు రోగ నిరోధక శక్తి తగ్గిపోతుంది. ఈ వైరస్లకు ఒక ఉదాహరణ HIV. ఇది శరీరంలో బాగా ప్రబలిన ఆ వ్యక్తి AIDS వ్యాధికి గురవుతాడు. సిన్నోసి మెంటాగ్నీర్లు ఈ పరిశోధన చేపట్టిన సందర్భము, దాని కథ కమామేషు ఏమిటో సూక్ష్మంగా తెలుసుకుందాం. స్వలింగ సంపర్కులకు సోకిన ఒక భయంకర జబ్బుని తొలిసారిగా ఫ్రాన్స్ వైద్యుడు విల్లీ రొజంబామ్ గుర్తించాడు. తన దగ్గరకు వచ్చిన చాలా మందిలో ఈ జబ్బు ఉన్నదని సిడిసి, సెంటర్ ఫర్ డిసీజ్ కంట్రోల్కు తెలియజేశాడు. ఆ వార్తను వారు ప్రచురించారు. ప్యారిస్లోని బికాట్ ఆసుపత్రిలో వైరాలజిస్టుగా పనిచేస్తున్న విజినెట్ విల్లీతో కలిసి తన అధ్యయనాలపై కృషి చేస్తున్నాడు. అతను లక్ మోంటాగ్నీర్కి ఫోన్ చేసి తీవ్ర ఆందోళనకు గురి చేస్తున్న ఈ వింత జబ్బుకి ఒక రెట్రోవైరస్ కావచ్చునేమో, పరిశోధన చేసి చూడగలరా మీ ప్రయోగశాలలో అని అడిగాడు. అప్పుడు Pasteur Institute ఆంకాలజీ శాఖకి సంచాలకుడైన మోంటాగ్నీర్ విజినెట్ సూచించిన ప్రాజెక్టు మీద నీవు కృషి చేస్తావా అని ఫ్రాన్సా బర్రో సిన్నోసిని అడిగాడు. ఎలుకల చనుగడ్డలకు కారణమైన వైరస్ల అనుసరణలను అంటే సీక్వెన్సెస్ రొమ్ము క్యాన్సర్ రోగుల తెల్ల రక్త కణాలలో గుర్తించిన అనుభవము సిన్నోసికి అదివరకే ఉంది. రివర్స్ ట్రాన్స్క్రిప్టైజ్ ఎంజైమ్ క్రియాశీలత గుర్తింపుకి అని చెప్పబడే ఈ సాంకేతికతలో అప్పటికే చేయి తిరిగిన పరిశోధకురాలు కావడాన్ని ఆ ప్రాజెక్టుని చేపట్టడానికి ఆసక్తితో వెంటనే ఆమె విద్యుక్తురాలైంది. అయితే చర్మన్ గారి అనుమతి తీసుకొని ఏ సంగతి చెబుతాను అని చెప్పింది. ఆ విధంగా జేసీ చర్మన్ పర్యవేక్షణలో సిన్నోసి మోంటాగ్నీర్లు ఇరువురు స్వలింగ సంపర్కులకు సంక్రమించిన ఆ వింత జబ్బుకు కారణం ఒక రెట్రోవైరస్ కాగలదేమో చూద్దాం అంటూ పని మొదలెట్టారు. వ్యాధి తొలి దశలోనున్న రోగి శోషరస గుబ్బ అంటే లింఫ్ నోడులు సేకరించి బయాప్సీ చేసి చూశారు. దానిలో రెట్రోవైరల్ రివర్స్ ట్రాన్స్క్రిప్టైజ్ ఎంజైమ్ క్రియాశీలతను గమనించారు. అది రెట్రోవైరస్ ప్రతిరూపపు ఉనికికి సూటి నిదర్శనం కావడం వల్ల రెట్రోవైరస్ జాతికి చెందిన HIV దానిలో ఉన్నదని కనుగొన్నారు. దీనివల్లే AIDS వస్తుందన్న సంగతిని పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో నిర్ధారణ కూడా చేశారు. పంతొమ్మిది వందల ఎనభైలకి పూర్వము AIDS అని ఇప్పుడు చెప్పుకుంటున్న వ్యాధి కేవలం ఒక తరహా జీవనశైలి, ఉదాహరణకి స్వలింగ సంపర్కులు వారికి మాత్రమే సోకుతుంది అని భావించేవారు. కానీ ఎప్పుడైతే సిన్నోసి మోంటాగ్నీర్లు HIV ని, అది ముదిరిన కారణంగా వచ్చే ఎయిడ్స్ని పంతొమ్మిది వందల ఎనభై మూడులో వెలుగులోకి తెచ్చారో అప్పుడు WHO అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వారు ప్రపంచవ్యాప్తంగా AIDS వ్యాప్తి ఎలా ఉన్నదో జాగ్రత్తగా పర్యవేక్షించి గమనించాలని తొలిసారిగా సమావేశమై నిర్ణయించారు. ఫలితంగా AIDS అంటువ్యాధి భిన్నలింగ సంపర్కులకు, వ్యాధి ఉన్న తల్లి గర్భాన ఉన్న బిడ్డకు కూడా రాగలదని తెలిసింది. ఏ ఏ సందర్భాలలో ఈ వైరస్ మనిషి నెత్తుటిలో చేరుతుందో రూఢిగా తెలుసుకోగలిగారు. సిన్నోసి తన AIDS పరిశోధనా కృషిని కేవలం ప్రయోగశాలకి మాత్రమే పరిమితి చేసుకోలేదు. ఆమె AIDS రోగులను కలుసుకుంటూ వారి అనుభవాలను, ఆకాంక్షలను వింటూ దేశ పర్యటనలను చేసింది.
AIDS రోగులను నాకుగా నేను నేరుగా కలవాల్సిన అవసరం నాకు లేకపోయింది. ఎందుకంటే ఆ వ్యాధి పీడితులు పాస్టర్ ఇన్స్టిట్యూట్కి తాము HIV పాజిటివ్ అని చెప్పుకుంటూ వచ్చేవారు. నన్ను చూడడానికి వచ్చే ఆ వ్యాధి పీడితులు నన్ను ఒక వైద్యురాలిగా ఎంచి మాత్రం రాలేదు. మేము వారికి ఏ విధమైన చికిత్స అందించడానికి ఏమి చేయబోతున్నామో తెలుసుకోవాలని వారు వచ్చేవారు. ఈ అంశం మీద పరిశోధన చేయడానికి వారు నాకు ఒక స్ఫూర్తిగా నిలిచారు అని సిన్నోసి చెప్పింది. ఆమె వారిని కలిసినప్పుడు తమ జబ్బుకు ఒక చికిత్స కావాలని అడిగేవారట. వైజ్ఞానిక పరిశోధకురాలిగా అటువంటి చికిత్సా విధానాన్ని రూపొందించడం మా ధర్మం అని సిన్నోసి అంటుంది. ఇంటర్నేషనల్ AIDS సొసైటీ ప్రెసిడెంట్ హోదాలో ఆమె రెండు వేల పదిలో టువర్డ్స్ ఏ HIV క్యూర్ ఇనిషియేటివ్ని ఆరంభించింది. HIV అంటువ్యాధిని నయం చేయడం సాధ్యమవుతుందా అని అడిగిన ప్రశ్నకు సిన్నోసి వ్యాధి లక్షణాలు తిరుగుముఖం పట్టించి ఉధృతిని తగ్గించి తద్వారా వారు పొందే ఉపశమనాన్ని కొనసాగేలా చేయగల చికిత్సను అందించగలమే కానీ దానిని పూర్తిగా నయం చేయడం సాధ్యం కాదని వ్యక్తిగతంగా నేను నమ్ముతున్నాను అని చెప్పింది. పంతొమ్మిది వందల తొంభైలలో highly active anti retroviral థెరపీని సాధించగలిగాక ఫార్మాస్యూటికల్ కంపెనీలు ముందుకు రావడంతో AIDS వ్యాధి అదుపు చేయాలని సంకల్పించిన కార్యకర్తలకు మంచి ఊపు లభించింది. బీదాతి బీద దేశాల నుండి అత్యంత ధనిక దేశాల AIDS రోగులకు ఈ చికిత్స అందుబాటులో ఉంచాలని పట్టుపట్టారు. పంతొమ్మిది వందల తొంభై ఆరుకి ముందు ఇటువంటి చికిత్స ఉండేది కాదు. ఈ చికిత్సా విధానం ప్రపంచవ్యాప్తంగా కొన్ని మిలియన్ AIDS వ్యాధితులకు ఉపశమనం అందించే అవకాశం ఉందన్న ఆశను కల్పించింది. ఈ చికిత్స అందిన AIDS రోగుల ఆయుష్ పదిహేను సంవత్సరాలు పెరిగింది. ఈనాడు అనేకులు HIV పాజిటివ్ అయినా వారి శరీరంలో ఇతరులకు దానిని సంక్రమింపజాలని స్థాయిలో ఉంటు ఉంటూ ఉండగా జీవిస్తున్నారు. వైరస్ మాత్రము పూర్తిగా పోలేదు. వైరస్ అంత మొండిగా వదిలిపోకుండా ఉండడానికి కారణాలను తెలుసుకోవాల్సి ఉంది. ధన్యవాదాలు.